హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో మొన్న చెప్పాను కదండి, పెందుర్తి వేపగుంటలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం కొండపైన ఉన్నది చూపిస్తానని. ఆ రోజు సూర్యనారాయణ స్వామి టెంపుల్ మాత్రమే చూపించాను. సో ఈరోజు మనం ఈ వీడియోలో పెందుర్తి వెంకటాద్రి కొండపైన వెలిసిన వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. సిగ్నల్ నుంచి పైకి అలా కొండపైకి ఘాట్ రోడ్ చిన్నదే అండి, ఒక చిన్న 1-2 మలుపులు ఉంటాయి అంతే, ఎక్కువ కిలోమీటర్ల దూరం ఏం కాదు. సో దీన్ని మేము బైక్ పైన అయితే వెళ్ళాము. సో ఆ కొండపైకి వెళ్తున్నప్పుడు మనకి రైట్ సైడ్లో ఇలాగా మనకి సూర్యనారాయణ స్వామి టెంపుల్ అలాగే అమ్మవారి టెంపుల్ రెండు కూడా కనిపిస్తుంటాయి. సో నెక్స్ట్ అయితే మనం అలా వాటిని ఎలాగూ దర్శించుకున్నాం, మేము ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా. ఇప్పుడు మనం డైరెక్ట్గా కొండపైకి వెళ్ళిపోదాం. కొండపైకి వెళ్తున్నప్పుడే మనకి మార్గం మధ్యలో వల్లీ దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి టెంపుల్ కూడా మధ్యలో మనకి కనిపిస్తుంది. ఆగి ఎవరైనా దర్శనం చేసుకోవాలంటే దర్శనం చేసుకోవచ్చు. దీనికి మెట్ల మార్గం కూడా ఉందండి. ఈ వెంకటేశ్వర స్వామి ఆలయానికి మెట్ల మార్గం కూడా ఉంది. చాలామంది ఇక్కడికి వచ్చి ముడుపు కట్టి మొక్కుకున్న తర్వాత ఆ మెట్ల మార్గానికి బొట్లు పెట్టుకుంటూ రావడం అనేది చాలామంది చేస్తూ ఉంటారు. సో మేము వెళ్ళిన రోజు కూడా అలాగే చాలామంది అయితే వచ్చారు. సో అయితే ఈ కొండకి ఒక పూర్వ చరిత్ర ఉందండి. అదేంటి అంటే, ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి అన్ని వేళ అన్ని చోట్ల అవతరించినట్లే మన సింహాచలంలో, మన వైజాగ్లో సింహాచలంలో శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారిగా అవతరిస్తున్నప్పుడు ఈ పెందుర్తి వెంకటాద్రి కొండపైన మొదటి పాదం అనేది మోపి తరువాత రెండవ పాదాన్ని మన సింహాచలం కొండపైన మోపి అక్కడ సింహాద్రి అప్పన్నగా వెలిచారని చెప్తూ ఉంటారు. సో అదండి, ఆ రోజు నుంచి దాన్ని కనిపెట్టిన ఆ మొదటి పాదపు అచ్చుని కనిపెట్టిన కమిటీ వాళ్ళు జీయర్ స్వామి వారిచే ఈ ఆలయాన్ని ప్రతిష్ఠింపచేసి ఆలయంలో పూజలు అలాగే ఉత్సవాలు అనేవి జరుపుతూ ఉంటారు. ఇప్పటికీ కూడా అంతే వైభవోపేతంగా ఈ ఉత్సవాలు అనేవి ఈ ఆలయంలో జరుగుతూ ఉంటాయటండి. సో మనమైతే ఇదే ఫస్ట్ టైం అండి ఇక్కడికి రావడం. లాస్ట్ టైం ఒకసారి వద్దాం అనుకున్నాం, బట్ అవ్వలేదు. కానీ ఈరోజు ఈ స్వామివారిని మనం ఇలా దర్శించుకోవడానికి అవకాశం దొరికింది నాతో పాటు మీ అందరికీ కూడా. అయితే వీడియోలో చూస్తున్నట్లే మనం కొండ అయితే ఎక్కేసామండి. మనకి స్టార్టింగ్లో పార్కింగ్ ప్లేస్ అనేది ఉంది ఇక్కడ. ఆ రోజు నార్మల్గా మనం వెళ్ళింది సాటర్డే కాదు కాబట్టి, కాకపోయినప్పటికీ కొంతమంది జనాలు అయితే ఉన్నారు. సో మేము కూడా అక్కడ పార్కింగ్ చేసుకొని, అదిగోండి మనం కరెక్ట్గా ఎగ్జాక్ట్గా స్టెప్స్ ఎండ్ అయ్యే ప్లేస్లో మనమైతే పార్కింగ్ చేసాము. అదే లాస్ట్ స్టెప్ అనమాట కొండపైకి రావడానికి. సో అక్కడి నుంచి సిటీ వ్యూ చూస్తుంటే నిజంగా అస్సలు మేము వెళ్ళింది నాకు తెలిసి 11:30 12 ఆ టైము, అప్పటికి కూడా మంచు పడుతూ సిటీ అనేది ఒక పొగ మంచులో చిన్న చిన్న బిల్డింగ్ లాగా ఎంత అందంగా కనిపించిందో. ఆ వ్యూ అనేది నిజంగా చాలాసేపు మమ్మల్ని అక్కడే కట్టిపడేసి ఉంచింది. బట్ టైం అయిపోతుంది కదా, మళ్ళీ స్వామివారి భోగంకి టైం అయిపోతుంది కదా అని మేము దర్శనాలు ఆపేస్తారేమో అని తొందర తొందరగా అయితే గుడి లోపలికి వెళ్ళాము. సో స్టార్టింగ్లో మనకి అక్కడ అభిషేకం టికెట్ అవన్నీ ఇస్తూ ఉంటారు. సో మేము వెళ్ళేసరికి అభిషేకాలు అన్నీ పూర్తయిపోయాయి, ఓన్లీ దర్శనమే. సో మేము మామూలుగా గోత్రనామాల కోసం టికెట్ రాయించుకొని లోపలికి దర్శనానికి క్యూ లైన్ పక్కగుండా అయితే దర్శనం చేసుకున్నాము. అయితే మీకు విషయం చెప్పనా, స్వామివారిని, అదే అండి ఆ వెంకటేశ్వర స్వామివారిని ఎన్ని టెంపుల్స్లో ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నా నిజంగా కంటి నిండా కనిపించే భగవంతుడు. అలాగే నాకెంతో ఇష్టమైన భగవంతుడు శ్రీ ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి అండి. సో ఆ భగవంతుడిని ఎన్నిసార్లు చూడాలన్నా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది. సో నేనైతే ఇలాంటి టెంపుల్ నార్మల్గా అయితే మనం ఏ టెంపుల్లోకి వెళ్ళినా క్యూ లైన్లో మాత్రమే వెళ్తే కనిపించే భగవంతుడు మాత్రమే ఉంటాడు. బట్ ఇక్కడ ఈ ఆలయ ప్రాంగణంలో మాత్రం మనం ఆ టెంపుల్ ప్రాంగణంలో కూర్చున్నప్పుడు కూడా భగవంతుడు ఎంతో చక్కగా కంటి నిండా నింపుకోవడానికి కుదిరేటట్టు భగవంతుడు అనేది అనుగ్రహం అనేది మనకు కనిపిస్తుంది ఈ టెంపుల్లో మాత్రమే. సో మేమైతే చెప్పాను కదండి, టికెట్ రాసుకొని క్యూ లైన్లో వెళ్తుంటే మనకి స్టార్టింగ్లో అయితే మహాలక్ష్మి అమ్మవారు, నిజంగా అమ్మవారు తక్కువ అలంకరణలతో చాలా అందంగా, అంటే అసలు నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు. చాలా చూడగానే అబ్బా పేరుకు తగినట్టే అలంకారం, అలంకారాన్ని చూడగానే ఎంతో ఆనందం అనిపించింది. సో అలా మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకున్న తర్వాత అలా ముందుకు వెళ్తూ ఇలవేల్పైన ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం. నిజంగా నేను చెప్తున్నా, ఎన్నిసార్లు చెప్తున్నానంటే నిజంగా ఎంత అంటే అంత అందంగా కనిపిస్తాడో భగవంతుడు. కానీ కంటిలో అప్పుడే మర్చిపోతాం ఆ రూపాన్ని. అటువంటి అద్భుతమైన రూపం ఆ వెంకటేశ్వర స్వామి రూపం. సో అతన్ని దర్శించుకొని అలా ముందుకు వెళ్తే మనకి గోదాదేవి రూపం కూడా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఒకే ప్రాంగణంలో మనకి ఎడమవైపున మహాలక్ష్మి అమ్మవారు, అలాగే మధ్యలో వెంకటేశ్వర స్వామివారు, అలాగే కుడివైపున గోదాదేవి అమ్మవారు, ఇలా మూడు కూడాను ఆలయ ప్రాంగణంలో మనం కూర్చొని చూడడానికి ముగ్గురు దేవతలు ఒకేసారి చూడడానికి అనువయ్యేటట్టు ఈ టెంపుల్లో వాతావరణం అయితే ఉంటుంది. సో టెంపుల్లో దేవుడిని దర్శించుకున్న తర్వాత పక్క నుంచి మనం టెంపుల్లోంచి చుట్టూ చూసుకుంటూ అలాగే ప్రసాదం అవన్నీ తీసుకొని అయితే మేము వెళ్ళడం జరిగింది. సో నాతో పాటు మీరు కూడా ఈ వీడియోలో చూసినట్లే తప్పకుండా మనం వైజాగ్లో ఉన్న, అంటే నాకు తెలిసి నేను అనుకుంటున్నాను చాలామందికి ఇక్కడ ఒక ఇంత మంచి ఇంత విశేషమైన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందని చాలామందికి తెలీదు. సో తప్పకుండా మీరైతే మాత్రం ఈసారి ఏదో ఒక శనివారం వీలు కుదుర్చుకొని, అలాగే దూరంగా ఉన్న వాళ్ళైతే వైజాగ్ వచ్చినప్పుడు తప్పకుండా ఈ కొండపైన ఉన్న ఈ వెంకటాద్రి కొండపైన ఉన్న ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆ భగవంతుని కృపని పొందుతారనే ఆశిస్తున్నాను. సో మిగతా ఆలయ ప్రాంగణం అంతా కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తుంటాను, చూడండి. అయితే ఇక్కడ మరో ప్రత్యేకత కూడా ఉందండి. అదేంటి అంటే ఇక్కడ స్వామివారికి ప్రతి శుక్రవారం నాడు అభిషేకం అనంతరం భక్తులు తమ తమ ధర్మమైన కోరికలు ఫలించుటకై స్వామివారికి ముడుపులు కట్టించుకొనుట ఆచారంగా వస్తుందట. కోట్లకు అధిపతులైన వారు కూడా ఇక్కడ స్వామివారికి ముడుపులు కట్టి తరిస్తున్నారట. అన్ని కోరికలు భక్తులు ఇక్కడ స్వామివారికి ముడుపులు కట్టి వారి కోరికలు తీరిన పిదప, అంటే కోరికలు తీరిపోయిన తరువాత స్వామికి అభిషేకం చేసి ముడుపులు మొక్కుబడులు చెల్లించుకోవడం అనేది ఇక్కడ ప్రధానమైన ఆచారంగా చెప్పుకొస్తున్నారు. సో ఈ ముడుపు కట్టుకోవడానికి పసుపు రంగు జాకెట్ ముక్క, అలాగే బియ్యము, నవధాన్యాలు, పసుపు కొమ్ములు, జీలకర్ర, వక్కలు, రాగి పైసా, గోధుమలు, కొమ్ము శనగలు, యాలకులు, పచ్చకర్పూరం, లవంగాలు, అలాగే చిల్లర పైసలు, వీటన్నిటినీ తెచ్చుకున్నట్టయితే ఇక్కడ ఆలయ ప్రాంగణంలో మనం ముడుపు కట్టించుకోవచ్చట. ఈ ఆలయంలో నేను ఆహ్లాదంగా ఫీల్ అయిన మరొక విషయం ఏంటంటే చక్కనైన భజన మండపం, అలాగే ప్రవచన మండపం. ఎంత విశాలమైనదంటే చక్కని భజన మండపం. అంటే నిజంగా ఇంత చక్కనైన వాతావరణం ఇలాంటి కొండపైన కల్పించడం, అలాంటిది ఒక టెంపుల్ మనకి తెలియకుండా ఉండడం అనేది నేను నిజంగా మిస్ అయిన విషయం అండి. సో మీరందరూ అస్సలు మిస్ అవ్వకూడదనే నిజంగా చెప్తున్నాను. ఈ వీడియోని ఇంత ఫాస్ట్గా తీసిన వెంటనే అప్లోడ్ చేయడానికి కూడా రీజన్ అనమాట. సో నాకైతే ఈ వాతావరణం ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చుతాయని ఆశిస్తున్నాను. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అన్నట్టు మర్చిపోయానండి, నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మరిన్ని మంచి మంచి డివోషనల్ ప్లేసెస్ కానీ, డివోషనల్ స్టోరీస్ కానీ, అలాగే మంచి మోరల్ స్టోరీస్ కానీ మన ఛానల్లో ఉంటాయి. సో ఎప్పటికప్పుడే అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. సో అందుకని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.